రామాపురం అనే చిన్న గ్రామంలో వెంకట్ అనే బాలుడు ఉండేవాడు. చిన్ననాటినుంచి అతనికి ఒకే ఒక కోరిక, భారత ఆర్మీలో చేరడం. దేశ సేవ చేయాలన్న తాపత్రయం అతని మనసు నిండి ఉండేది. ఊర్లో ఎవరు ఆర్మీ గురించి ఎక్కువగా మాట్లాడకపోయినా, వెంకట్ మాత్రం ఎప్పుడూ ఆ కలకే జీవించేవాడు. 10వ తరగతి పూర్తయిన తర్వాత, వెంకట్ ఆర్మీ రిక్రూట్మెంట్ ట్రైనింగ్కు సిద్ధమయ్యాడు. రోజూ ఉదయం 4 గంటలకే లేచి పరుగులు, వ్యాయామాలు చేసేవాడు. తన శరీరాన్ని, మనసును సిద్ధం చేసుకున్నాడు. మొదటి ప్రయత్నంలో, ఆఖరి రౌండ్ వరకు వెళ్లి ఒక చిన్న ఫిజికల్ టెస్ట్లో వెనుకబడ్డాడు. ఊరిలో చాలామంది, ఇది మనకు కాదురా, వదిలేయ్ అని చెప్పినా, వెంకట్ మాత్రం తలవంచలేదు. ఆర్మీ అంటే నాకు మోజు కాదు, అది నా గుండెలో ధైర్యం. ఒక్కసారి కాకపోతే మరోసారి ట్రై చేస్తా అన్నాడు. ఆ మాటలతో మళ్లీ శ్రమ ప్రారంభమైంది. మరింత కష్టపడ్డాడు. ఆహారం, నిద్ర తక్కువైనా సరే, లక్ష్యానికి పట్టు వదలలేదు. రెండోసారి ప్రయత్నంలో ఫిట్నెస్, వ్రాత పరీక్ష, మెడికల్ అన్నిటినీ క్లీన్గా పాస్ అయ్యాడు. చివరికి అతని కల నెరవేరింది. వెంకట్ భారత ఆర్మీలో జవాన్గా ఎంపికయ్యాడు. అతను వెళ్తూ ఒక్క మాట అన్నాడు. ఒక్కసారి ఓడినా, మనం ఓడిపోలేదు. ప్రయత్నం ఆపినప్పుడే ఓడి.